హాయ్ అండి, కరెక్ట్ కొలతలతో ఈజీగా అలాగే ఎక్కువ మోతాదులో పోకుండలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మేమైతే కొంచెం ఎక్కువ చేసుకుంటున్నామండి, అందుకే కర్రల పొయ్యి మీద చేస్తున్నాం. మూడు కేజీల బియ్యాన్ని శుభ్రం చేసుకుని నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. మీరు ఏ బియ్యం తీసుకున్నా సరే ఇరవై నాలుగు గంటల సేపు అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. నీరంతా వాడ్చుకొని బియ్యం తడిగా ఉన్నప్పుడే పిండి పట్టించుకోవాలండి. తడి పిండినే వాడాలి, పొడి పిండిని వాడితే ఉండలు పగిలిపోతాయండి. మూడు కేజీల బియ్యానికి రెండు కేజీల బెల్లం వేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుందామండి. పాకం త్వరగా వస్తుంది. ఇలా పిండి వంటలు ఏమైనా చేసుకునేటప్పుడు అయితే మేము ఎక్కువగా కర్రల పొయ్యి మీదే వండుకుంటామండి. అందుకే నేను ఇప్పుడు కర్రల పొయ్యి మీదే వండుతున్నాను. బెల్లం కరిగి పాకం వచ్చేంత వరకు కూడా ఇలా గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలండి. బెల్లం అంతా కరిగిన తర్వాత మనకు కావాల్సిన పాకం వచ్చిందో లేదో మనమైతే ఇలా చెక్ చేసుకోవాలండి. కొంచెం పాకాన్ని నీటిలో వేసుకొని పాకం నీటిలో కరిగిపోకుండా ఇలా దగ్గరగా అవుతే చాలండి. పాకం గట్టిగా అవ్వకూడదండి. మరి పాకంలో రెండు కప్పులు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని బాగా కలుపుకోవాలండి. దోరగా వేయించుకున్న పావు కేజీ తెల్ల నువ్వులు వేసుకొని బాగా కలుపుకుందామండి. పచ్చి కొబ్బరి తురుము అలాగే నువ్వులు వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా యాడ్ అవుతుందండి వీటికి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తడి బియ్యం పిండిని వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలండి. పిండి అంతా దగ్గర పడేంత వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూనే ఉండాలండి. ఇలా చేయడం ఒక్కరి వల్ల అయితే కాదండి, వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. దగ్గర పడేంత వరకు ఉండలు కట్టకుండా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా స్మూత్గా కలుపుకొని చూసారు కదండి, ఉండ అవుతుంది. అలా ఉండయ్యేంత వరకు కలుపుకోవాలండి. పిండి ఆరిపోకుండా నూనె వేసుకోవాలండి. పొయ్యి మీద ఇలా పళ్ళెం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. వెంటనే గరిటె పెట్టకుండా ఒక నిమిషం పాటు వేగనివ్వాలండి. అటు ఇటు కదుపుకుంటూ చిన్న మంట కాదు మరీ పెద్ద మంట కాకుండా మీడియంగా పెట్టి వేయించుకోవాలండి. లేకపోతే లోపల ఉండలు ఉడకవండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందామండి. పోకుండలు చేసిన విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి.